మేడే వేడుకలు చికాగో అమరవీరులను సింగరేణిలో కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసి అసువులు బాసిన వారిని స్మరిస్తూ జరుపుకుందామని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కామెర గట్టయ్య కుమారస్వామి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మేడే వేడుకలను పండగలా కాకుండా అమరవీరుల అమరత్వాన్ని గుర్తిస్తూ జరుపుకోవాలని కోరారు. చికాగో అమరవీరుల మేడే స్ఫూర్తిగా సింగరేణిలో బొగ్గు బ్లాక్లు ప్రైవేటీకరణపై కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాలను 4 లేబర్ కోడులుగా మార్చాలన్న ప్రయత్నాలపై పోరాటాలను సాగిద్దామని, మే 20న కార్మిక సంఘాలు తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేద్దామని కోరారు. సింగరేణి కార్మికుల హక్కుల సాధన కోసం మే 20న సమ్మె విజయవంతం కోసం గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పెద్ద ఎత్తున పాత్రను పోషించాలని అన్నారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకించి గుర్తింపు సంఘం ఏఐటియుసి, ప్రాతినిధ్యం సంఘం ఐఎన్టీయూసీ సింగరేణి సంస్థ బొగ్గు బ్లాకుల వేలంపాటలో పాల్గొనేలా అనుమతి ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు లేఖ రాయడాన్ని వ్యతిరేకించారు. అలాగే అటవీ సంపదను ఆదాని అంబానీలకు కట్టబెట్టడానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కాగర్ను ఆపాలని, ఆపరేషన్ కాగర్తో అమాయక ఆదివాసులు రోడ్డు పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
రేపు మే 1 నాడు జరిగే 139వ మేడే చికాగో అమరవీరులను స్మరిస్తూ సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా చికాగో అమరవీరులను స్మరిస్తూ మేడేను జరుపుకోవాల్సినటువంటి, సింగరేణిలో అనేక రకాలైనటువంటి ఆర్థికమైనటువంటి సామాజికమైనటువంటి హక్కుల కోసం, కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి సింగరేణి కార్మిక వర్గంతో పాటు కార్మిక నాయకత్వం కూడా అనేక రకాల ఉద్యమాలు చేసి సింగరేణిలో అమరత్వం జరిగినటువంటి సందర్భం ఉన్నది. ఈరోజు మేడే సందర్భంగా మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి ఈ సందర్భంలో కార్మిక వర్గం అంతా కూడా ఏమి పండగ లెక్క పండగ వాతావరణంలో చేసుకుంటారు తప్ప ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మేడేను స్మరిస్తూ సింగరేణి కార్మిక వర్గం ఆ పోరాట నాయకత్వాన్ని చూపించాల్సినటువంటి అవసరం ఉండే. అందుకే తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా మేము ఈ సింగరేణి కార్మిక వర్గానికి ఆ అమరవీరులను స్మరిస్తూ ఆ అమరవీరుల యొక్క జ్ఞాపకార్థంగా ఈ మేడేను జరుపుకుంటూ సింగరేణిలో ఓపెన్ కాస్ట్లకు సంబంధించినటువంటి అంశం అయితేనేమి, సింగరేణిలో ఓపెన్ టెండర్లకు సంబంధించినటువంటి అవసరం అయితేనేమి, ఈ సింగరేణి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి వనరులను ఈ కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని అంబానీలకు తాకట్టు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితమైనటువంటి అంశంగా ముందుకొస్తూ ఉంది.
ఖనిజ సంపద ఉన్నది. ఆ ఖనిజ సంపదను ఆదానికి అంబానికి అప్పచెప్పడానికి 16 నెలల కాలం నుండి నోరు లేని ఆదివాసుల మీద మొత్తం హత్యాకాండ కొనసాగుతున్నది. దాదాపు ఇప్పటికి 480 మందిని మరియు అక్కడ సంపద, ఈ సంపదలో మాకు భాగస్వామ్యం కావాలి, మమ్మల్ని అడవులు నిడిచిపెట్టి ఎక్కడికి పొమ్మంటున్నారు. కాబట్టి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం మాకు రాజ్యాంగంలో రాష్ట్రంలో రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల కోసం పోరాడుతున్నారు. ఈ రోజు పసిపాప నుండి మొదలుకుంటే ముసలి వాళ్ళ వారు కూడా అక్కడ హత్యాకాండ కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈ హత్యాకాండ కూడా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం మరియు దాన్ని ఖండిస్తున్నాం. ఏదైతే ఈరోజు మేధావి వర్గం అంతా కూడా బుద్ధిజీవులు మేధావులందరూ కూడా మరి అక్కడ మావోయిస్టు పార్టీతోటి చర్చలు జరపాలని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు కూడా చర్చలకు సిద్ధం అంటున్నారు. కాబట్టి ఆ చర్చలకు పోకుండా గత 4 రోజుల కాలం నుండి కర్రెగుట్ట చుట్టూరు ముట్టి మరి ఒక యుద్ధం కొనసాగుతున్నది. అదేదో పక్క దేశం మీద యుద్ధం చేసినట్టు మరి మన ప్రజలను మనమే చంపుకుంటున్నాం. కాబట్టి అది ఎంబడి అలాంటిది విరమించుకొని మరియు ప్రజా మేధావులతో అందరితో చర్చలు చంపి భారతదేశాన్ని ఒక శాంతి పరిచే బాధ్యత ఈ బీజేపీ పార్టీపై ఉంటున్నది. అట్లా పోకుండా ఆ సంపదను 2016 మార్చి 21 లోపు అక్కడ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ చంపేసి ఆదానికి అంబానికి 26 రకాల ఖనిజ సంపద అప్పచెప్పడానికి ఈ దోపిడీ పాలక పార్టీలు పూనుకుంటున్నాయి. కాబట్టి బుద్ధిజీవులుగా మేధావులుగా ప్రజలందరూ మధ్య కాపాడుకున్న బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.
ఈ మీడియా సమావేశంలో తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకులు సమ్ము రాజయ్య, ప్రసాద్ రెడ్డి, పోగుల రవీందర్, నీరటి శంకర్, జారగుండ బీరయ్య, డాక్టర్ జేవి రాజు, వెంకటేశం, వేణు, నరేష్, శ్యామ్, శ్రీనివాస్, సాయి, లక్ష్మీనారాయణ, రాజమౌళి, అంబాల రాజ్ కుమార్, ఎండి షారుఖ్ తదితరులు పాల్గొన్నారు.